తెలంగాణ రాష్ట్రగీత రచయిత Andesri మరణం గురించిన ఓ చిన్న అప్డేట్ ఇది. మీకు తెలిసే ఉంటుంది, తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిన ఆ Jayajayahe Telangana గీతం. దానితో కోట్లాది మంది గుండెల్లో నిలిచిన ప్రముఖ కవి Andesri గారు విచారకరంగా ఆయనిక లేరు. సరే, ఈ సంఘటనకు సంబంధించి మనం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్య విషయాలు చూద్దాం. మొదటిగా, ఆయన వయసు 64 ఏళ్లు. కొంతకాలంగా ఆరోగ్యం అంతగా బాగోలేదంట. ఈ తెల్లవారుజామున పాపం గుండెపోటుతో కన్నుమూశారు. రెండో విషయం ఏంటంటే, హైదరాబాద్ లాలాగూడలో ఉన్న తన ఇంట్లో ఆయన ఉన్నట్టుండి కుప్పగూలిపోయారట. వెంటనే కుటుంబ సభ్యులు ఆయన్ని గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ అక్కడ ఉదయం 7:15కి, అంటే 7:25కి వైద్యులు ఆయన మరణించినట్లు కన్ఫర్మ్ చేశారు. ఇక చివరిగా మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఆయన రాసిన ఆ Jayajayahe Telangana పాట ఉంది కదా, అది ఉద్యమ సమయంలో ఎంత స్ఫూర్తినిచ్చిందో, తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా మన రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవానికి అదొక ప్రతీకగా నిలిచిపోయింది. ఆయన రాసిన ఆ అద్భుతమైన గీతం రూపంలో Andesri గారు తెలంగాణ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతారు.